Hello everyone, welcome to Madhus home tips. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే మసాలా వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ మసాలా వడలు జనరల్గా శనగపప్పుతో చేస్తారు, కానీ నేను కొమ్ము శనగలతో చేస్తున్నానండి. కొంచెం వెరైటీగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇది శ్రావణ మాసం కదండి, మనకి వాయినాలు అవి ఇస్తూ ఉంటారు కదా చాలామంది, తాంబూలాలు వాయినాలు, అందులో కొమ్ము శనగలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. జనరల్గా మనం ఏదైనా వాయినాలు ఇవ్వడానికి అన్నట్టుగా నానబెట్టుకున్నప్పుడు కూడా కాస్త ఎక్కువ మిగిలిపోయాయి అనుకోండి, ఇలా ట్రై చేసి చూడండి. మసాలా వడలు అండ్ పకోడీ రెండు చేశాను, రెండు కూడా టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చింది. ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో ఫుల్గా చూడండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మసాలా వడల కోసం నేను శనగలను ఉపయోగిస్తున్నానండి. ఈ శనగల్ని ఒక రోజు ముందుగానే నానబెట్టుకున్నాం అనమాట. ఇవన్నీను మొన్న శ్రావణ మంగళవారం నోము చేసుకున్నాం కదా, అప్పుడు జనరల్గా వాయినాల్లోని ఇవి నాకు వచ్చాయి. మీరు నార్మల్గా చేసుకోవాలనుకుంటే ఒక డే అంటే ముందు రోజు నైట్ నానబెట్టుకోండి, మర్నాడు చేసుకోవాలనుకుంటే. అలాగే ఒక ఆనియను, కాస్త ఒక 4 పచ్చిమిర్చి, మసాలా పొడి, ఉప్పు, కరివేపాకు ఇవి ఉంటే వీటికి సరిపోతాయి. చూసారు కదా, నానబెట్టుకున్న తర్వాత ఈ శనగలు వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని కూడా ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలాగా మిక్సీ జార్లోకి మొత్తం అన్నిటిని యాడ్ చేసుకొని కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకోవాలి వీటిని. ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ ముందు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కాస్త గట్టిగానే ఉండాలి, మనం గార్లకు ఎలాగైతే రుబ్బుకుంటామో ఆ విధంగా కాస్త గట్టిగా ఉండాలండి వీటికి, ఎందుకంటే మనకి గారి వేయడానికి ఉండాలి కదా, అందుకని చెప్పి. మొత్తం చూసారు కదా, ఈ విధంగా నేను రుబ్బేసుకున్నాను. దీని అంతటిని కూడా ఒక బౌల్లోకి పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఇందులోకి బియ్యం పిండిని యాడ్ చేయాలి. ఒక 2 కప్పుల బియ్యం పిండిని నేను యాడ్ చేస్తున్నాను. మనం కలుపుకుంటాం కదా, కలుపుకున్నప్పుడు గారి వేయడానికి సరిపడా లూజు ఉంచేలాగా చూసుకొని బియ్యం పిండిని యాడ్ చేసుకోవడమేనండి. దీనికి కొలత అంటూ ఏమీ ఉండదు, ఇంత యాడ్ చేయాలని. గట్టిగా పిండి ఉండాలి. చూసారు కదా, ఇలా మనం చూసుకుంటే జారిపోకుండా గట్టిగా పిండి ఉన్నట్లయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా ఇందులోకి ముందుగా పెట్టుకున్న ఈ కరివేపాకు, మసాలా పొడి, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నిటినీ కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. వీటన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ పిండి అంతా కూడా ఆనియన్స్ అన్నింటికీ కూడా బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి చెక్కులా కాకుండా రేసుల్లాగా తరుక్కోవాలండి. అలా తరుక్కున్నట్లయితే బాగా వస్తుంది. ఈ పిండితో మనం వడలైనా వేసుకోవచ్చు, లేదా పకోడీ, పునుకులు ఇలాంటిలాగా కూడా వేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఫ్లాట్గా ఉన్నది పెట్టుకున్నట్లయితే వడలు వేసుకుందుకు ఈజీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఈ విధంగా వడల్లాగా మనం చేసుకొని వేసేసుకోవాలి. మనం జనరల్గా గారెలు వేసుకుంటాం కదా, అలాగే వేసుకోవాలి. దీనికి మధ్యలోని హోల్ పెట్టాల్సిన అవసరం లేదు, ఇలా వేసేసుకోవడమేనండి. ఇలాగా మొత్తం ప్యాన్కి ఎన్ని సరిపోతే అన్ని వేసుకోవాలి. నేనైతే ఒక 5 నుంచి 6 దాకా వేస్తున్నాను, ఎందుకంటే కలుపుకుందుకు కూడా ఈజీగా ఉండాలి కదా, ఫ్రీగా కలుపుకునేలాగా. అందుకని చెప్పి ఒక 5 లేదా 6 వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కాస్త పచ్చి పోయిన తర్వాత ఈ విధంగా వీటిని ఒక పటకారు కానీ ఇలాగేదైనా ఒక దాంతోని తిరగేసుకోవాలి జాగ్రత్తగాను, ఒకదానికొకటి అంటుకోకుండా జాగ్రత్తగా తిరగేసుకోవాలి. కొంచెం పచ్చిపోయిన తర్వాత తీయాలి, లేదంటే పిండి అనేది అంటుకుపోతుందండి. ఇలాగ కొంచెం పొంగు తగ్గుతుంది. తగ్గిన తర్వాత ప్రతి దాన్ని కూడా ఇలాగా తిరగేసుకోవాలి. నాకైతే ఈ వడలు చేస్తున్నప్పుడు మా ఆయన హెల్ప్ చేశారు, ఎందుకంటే ఒకే చేత్తో వడ వేస్తూ మళ్ళీ దాన్ని తిరగేయడం అంటే కొంచెం కష్టం అవుతుంది కదా, అందుకని కొంచెం హెల్ప్ చేయండి అని చెప్తే మా ఆయన అయితే హెల్ప్ చేశారు. రెండో వైపు కూడా తిరిగేసిన తర్వాత ఇలా బాగా వేగిపోయిన తర్వాత కొంచెం పొంగు ఇంకా తగ్గింది అన్నప్పుడు చూసుకొని లైట్గా గోల్డెన్ కలర్ రాగానే వీటిని మనం పక్కని తీసి పెట్టేసుకోవాలి. ఇది ఆయిల్ పీల్చుకుంది కన్నట్టు ఒక పేపర్ ఏదైనా వేసుకొని ఆ పేపర్లో టిష్యూ పేపర్ కానీ లేదా న్యూస్ పేపర్ కానీ ఒక బౌల్లోకి వేసుకొని అందులోకి ఈ వడల్ని మనం తీసుకున్నట్లయితే ఏదైనా ఎక్సెస్ ఆయిల్ కనుక ఉన్నట్లయితే ఆ పేపర్ అనేది పీల్చుకుంటుంది. చూసారు కదా, నేను ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే వేసుకున్నాను. వేసుకొని ఈ వడలన్నింటినీ కూడా ఇప్పుడు మనకి గోల్డెన్ కలర్ వచ్చేసాయి కాబట్టి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాం. చూసారు కదా, ఇలా మొత్తం వడలన్నింటినీ కూడా ఈ పేపర్లోకి తీసుకున్నా ఏమైనా ఆయిల్ అలా ఉన్నా సరే ఆయిల్ అంతా కూడా పేపర్ పీల్ చేసుకుంటుంది. నేను నెక్స్ట్ ఇందులోకి చిన్న పకోడీలాగా అయితే వేస్తున్నానండి. చిన్న చిన్న పకోడీలు వేసుకుంటాం కదా, కొంచెం ఎక్కువ ముద్దను తీసుకొని చిన్న చిన్నగా అలా పకోడీలా వేసుకోవాలి. పకోడీల టేస్ట్ మాత్రం చాలా బాగుంది, వడలు కూడా బాగున్నాయి. పకోడీలు అయితే ఇంకా గుల్లగా ఉన్నాయి. అసలు మనం ఏం బేకింగ్ సోడా కానీ ఇలా ఏమీ ఇందులో వేయలేదు, కానీ చాలా బాగున్నాయి. ఆయిల్ కూడా అస్సలు అయితే పీల్చలేదండి, చాలా బాగా వచ్చాయి. ఇలా పకోడీలు వేసుకున్న తర్వాత వీటికి కూడా కొంచెం ముందు వైపు వేగిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి మొత్తం అంతటికే వేగడానికి. ఈ పకోడీలు కూడా లైట్గా గోల్డెన్ కలర్ రాగానే తీసేయాలి, ఎందుకంటే మనం తీసిన తర్వాత కూడా అందులో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్తోని ఇంకా కలర్ అయితే చేంజ్ అవుతాయి. ముందే మనం బాగా వేగిపోయిన తర్వాత తీసామంటే బయటికి తీసిన తర్వాత అవి బ్లాక్ కలర్లోకి మారిపోతాయి, కొంచెం చేదు వస్తుంది. అందుకని చెప్పి ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ రాగానే వీటిని కూడా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటిని కూడా సేమ్ నేను అదే టిష్యూ పేపర్ వేసిన బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. ఇలా మొత్తం పకోడీలన్నింటినీ కూడా ఇందులోకి తీసేసుకుంటున్నాను. జనరల్గా మనం మసాలా వడ శనగపప్పుతో చేస్తామండి, కానీ ఈ శనగలతో కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగున్నాయి కూడాను. దీనికి సాస్తో కానీ కొబ్బరి చట్నీ కానీ ఏదైనా సైడ్ డిష్గా పెట్టుకొని మనం తిన్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. అస్సలు ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదు. నోముల్లోని వాటిలోనే వచ్చే శనగలు ఏం చేయాలా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇది ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మా అమ్మగారు చెప్పారు ఇలా చేసుకో అని చెప్పి, సరే ఎలా వస్తుందో మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి నేనైతే వీడియో షూట్ చేశాను. టేస్ట్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీరు కనుక ఇంతవరకు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మొత్తం అన్ని వీడియోస్ ఒకసారి విజిట్ చేయండి, చాలా చాలా మంచి రెసిపీస్ ఉంటాయి. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus home tips. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.